మిత్రులారా ఈరోజు రాజీవ్ గాంధీ ప్రాంగణంలో కాంగ్రెస్ పార్టీ జాతీయ మాజీ అధ్యక్షుడు మన అభిమాన నాయకుడు శ్రీ రాహుల్ గాంధీ గారు అఖిల భారత కాంగ్రెస్ పార్టీ జాతీయ ఎన్నికల మేనిఫెస్టోను ఈ తెలంగాణ గడ్డ మీద నుంచి విడుదల చేసి ఏ గడ్డ మీద నుంచి అయితే సెప్టెంబర్ పదిహేడు నాడు శ్రీమతి సోనియా గాంధీ గారు తెలంగాణకు ఆరు గ్యారంటీలు ఇచ్చి ఈ తెలంగాణ రాష్ట్రంలో మూడు రంగుల జెండాను రెపరెపలాడించిందో అదే గడ్డ మీద నుంచి మన అభిమాన నాయకుడు శ్రీ రాహుల్ గాంధీ గారు ఈ జాతికి ఐదు గ్యారంటీలను అంకితం చేయడం ద్వారా జూను నాలుగు తారీఖు నాడు రాబోయే ఎన్నికల ఫలితాలలో ఇండియా కూటమిని గెలిపించి జూన్ తొమ్మిది తారీఖు నాడు ఢిల్లీలో ఎర్రకోట మీద మువ్వొన్నెల జెండా ఎగరేయడానికి ఈ రోజు వారు ఇక్కడికి రావడం జరిగింది మిత్రలారా ఉత్తర తెలంగాణ నుంచి గోదావరి నది దక్షిణ తెలంగాణ నుంచి కృష్ణా నది పోటెత్తి తుక్కు గుడాలు సునామిని సృష్టిస్తే ఎట్లా ఉంటుందో వందలు వేలు లక్షలలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు రాజీవ్ గాంధీ ప్రాంగణం తుక్కు కూడాలో కదము తొక్కుతే ఆనాడు బిఆర్ఎస్ ను తుక్కు తుక్కుగా ఎట్లా తొక్కింద్రో మళ్ళీ ఈ రోజు నమస్కారాలు తెలియజేస్తున్న మిత్రులారా మిత్రులారా ఏడంతస్తుల మేడ బలంగా ఉండాలి అంటే పునాదులు బలంగా ఉండాలి తెలంగాణ రాష్ట్రమే కాదు దేశ రాజకీయాలలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావాలి అంటే కార్యకర్తల పునాదులు బలంగా ఉండాలి తండాలలో గూడాలలో మారుమూల పల్లెల్లో పట్టణాలలో మీలాంటి లక్షలాది మంది కార్యకర్తలు కాంగ్రెస్ పార్టీ సైనికులై వంద అంత మేడలను నిర్మించాలన్నా మీరు సైనికులుగా నిలబడి కొట్లాడినప్పుడే పార్టీ నిలబడుతుంది ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని నష్టాలు వచ్చినా ఎన్ని కేసులు పెట్టినా ఎంత మంది జైల్లో పెట్టినా మీ రక్తాన్ని చెమటగా మార్చి మీ ఊపిరినైనా గాని ఈ మువ్వరు నెల జెండా వదలలేదు మీ శ్రమతోనే మీ కష్టంతోనే మీ త్యాగంతోనే ఈ తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ రాజ్యం ఏర్పడ్డది ఇందిరమ్మ రాజ్యంలో సోనియమ్మ ఇచ్చిన సంక్షేమాలు ఆరు గ్యారంటీలను ఇవాళ మనం అమలు చేస్తున్నాం సోదరులారా ఇవాళ మిత్రులారా ఈ తెలంగాణ స్ఫూర్తితో ఈ వైబ్రెంట్ తెలంగాణ నినాదంతో జాతీయ స్థాయిలో నరేంద్ర మోడీ గారు ఏదైతే గుజరాత్ మోడల్ అంటుండో గుజరాత్ మోడల్ మీద వైబ్రెంట్ తెలంగాణ ఆధిపత్యాన్ని చూపిస్తుంది అభివృద్ధి పదం వైపు ఈ దేశాన్ని నడిపిస్తుందని ఈ సందర్భంగా సవినయంగా తెలియజేస్తున్న మిత్రులారా మిత్రులారా ఇవాళ ఆలోచన చేయండి భారతీయ జనతా పార్టీ వాళ్ళు మాకు అవకాశం ఇవ్వండి అంటూ నేను అడుగుతున్న భారతీయ జనతా పార్టీ నాయకులను పది సంవత్సరాల నుంచి మీ పార్టీ మీ నాయకుడు నరేంద్ర మోడీ గారి దేశంలో ప్రధానమంత్రిగా ఉన్నాడు నిరుద్యోగ యువకులకు ప్రతి సంవత్సరం రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తా అన్నారు పదేళ్ళు ఇరవై కోట్ల ఉద్యోగాలు ఇవ్వాలి మరి అలా నేను అడుగుతున్న సిగ్గులేని కిషన్ రెడ్డిని పార్లమెంటులో ప్రశ్న అడిగితే ఏడు లక్షల ఇరవై ఒక్క వేల ఉద్యోగాలు మాత్రమే ఇచ్చిన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు సమాధానం ఇచ్చారు ఇరవై కోట్ల ఉద్యోగాలు ఇస్తా అని ఏడు లక్షల ఉద్యోగాలు ఇచ్చినందుకు ఇవాళ నరేంద్ర మోడీకి ఓటేయాల రైతుల ఆదాయాన్ని రెండింతలు చేస్తామని మాటిచ్చిన మీరు వేలాది లక్షలాది మంది రైతులు ఢిల్లీ సరిహద్దుల్లో రైతు వ్యతిరేక నల్ల చట్టాలను తెస్తే పదహారు నెలలు సైనికులాగా పోరాటం చేసి ఏడు వందల యాభై మంది రైతులు అమరులైతే కనీసం ఆ రైతులను పరామర్శించలేదు ఆ కుటుంబాలను ఆదుకోలేదు రైతులను చంపినందుకు భారతీయ జనతా పార్టీకి ఇవాళ ఓటే నేను అడుగుతున్నా రెండు వేల ఇరవై రెండు వరకు ప్రతి పేదవాడికి ఇల్లు ఇస్తున్న నరేంద్ర మోడీ తెలంగాణ రాష్ట్రంలో ఎన్నిట్లు ఇచ్చిందో లెక్క చెప్పి మీరు ఓట్లు అడగాలని నేను ఇవాళ బీజేపీ నాయకులను అడుగుతున్నా ఇవాళ నరేంద్ర మోడీ గారు మతాల మధ్యలో చిచ్చు ప్రాంతాల మధ్యలో చిచ్చు భాషల మధ్యలో చిచ్చు ఇవాళ వరకు చిచ్చు పెట్టి విభజించి ఇప్పటి వరకు అధికారం నిలబెట్టుకున్నాడు ఇక ఇప్పుడు దేశాన్నే విభజించి చిత్తుబెట్టి మూడోసారి అధికారం రావాలని కుట్ర చేస్తుండు ఇవాళ దక్షిణ భారతదేశం ఉత్తర భారతదేశం మధ్యలో చిత్తుబెట్టి దేశాన్ని విభజించే పరిస్థితి నరేంద్ర మోడీ గారు తెచ్చిండ్రు అందుకోసం ఓట్లు వేయాలని నేను అడుగుతున్నాను అంతెందుకు మిత్రులారా హైదరాబాద్ నగరంలో వరదలు వచ్చినాయి లక్షలాది మంది నిరాశ్రయులైంద్రు ఆనాడు ఢిల్లీ నుంచి నరేంద్ర మోడీ నుంచి ఒక్క పైసైనా సికింద్రాబాద్ ఎంపీ కిషన్ రెడ్డి తెచ్చిండ సిగ్గులే కిషన్ రెడ్డి మునిగిపోతే పెట్టుకొని ఓట్లు అడుగుతున్నాం నేను చెప్తున్నా అందుకే మిత్రులారా నరేంద్ర మోడీ అన్నా నమ్మో అంటే నమ్ముతే మోసం పదేండ్లు మంత్రిగా ఉన్నాడు ఇవాళ మళ్ళీ ఓటేయమంటుండు బీజేపీకి ఓటేస్తే ఆయనే మన చంద్ర మండలానికి రాజవుతాడా పదేళ్ళు ప్రధానమంత్రిగా ఉండి పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల జాతీయ ప్రాజెక్ట్ ఇవ్వలే ఐటీఐఆర్ కారిడార్ ఇవ్వలే విశాఖ మనకు బయ్యారం ఉక్కు కర్మాగారం ఇవ్వలే రైల్వే కోచ్ ఫ్యాక్టరీ ఇవ్వలే గిరిజన యూనివర్సిటీ నిన్నగాక మన్నిచ్చిండు పదేళ్ళైంది రాష్ట్ర పునర్విభజన చట్టంలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు ఏవి అమలు చేయలే ఏడు మండలాలను ఆంధ్రప్రదేశ్ కు తాకట్టు పెట్టిండు అందుకే మిత్రులారా నరేంద్ర మోడీ భారతీయ జనతా పార్టీని ఏ విధంగా అయితే బీఆర్ఎస్ ను బొంద పెట్టిండ్రో బీజేపీని కూడా బొంద పెట్టే వరకు మనము పోవద్దు ఇదే పట్టుదలతో ఇదే పోరాట స్ఫూర్తితోని బీజేపీని ఓడించాలి ఇక నిన్న ఆ మధ్యలో మధ్యలాన్ని కుక్కలు మొరిగినాయి నిన్న ఒక నక్క బయలుదేరింది మొన్న సూర్యాపేటకు పోయింది నిన్న కరీంనగర్ పోయింది ఆయన అంటుండు నన్ను ఏం బీక్తారు మీరని మొన్న మాట్లాడింది మీరు చూసుంటారు కేసీఆర్ గారు మాట్లాడింది నా ఎంత కూడా బీకలేరని మాజీ ముఖ్యమంత్రిగా మాట్లాడాడు ఇది మాజీ ముఖ్యమంత్రి మాట్లాడే భాషనేనా భాష గురించి భావం గురించి ప్రజా సమస్యల గురించి మాట్లాడే చంద్రశేఖరరావు పది సంవత్సరాలు ఈ తెలంగాణ రాష్ట్రం ని పట్టి పీడించి వేధించి దోసుకొని దోపిడి దొంగలాక అడవి పందుల్లాక తెలంగాణ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి పది సంవత్సరాల వంద సంవత్సరాల విధ్వంసం చేసినావు ఇలా మమ్మల్ని ఎంటక పీకలేరంటావా మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అనుకుంటే నీ ముడ్డి మీద డ్రాయర్ కూడా ఉండదు పీకడం మొదలు పెడితే బిడ్డ నువ్వు అనుకుంటున్నావేమో కాలిరిగిందని లేకపోతే నడుస్తున్నా అని కూతురు జైలుకు పోయిందని అధికారం కోల్పోయిందని కొంతకాలం మేము సమ్మయం పాటించినాం ఏ మనిషికైనా కష్టం వచ్చినప్పుడు మేము మానవత్వంతో మీ గురించి మాట్లాడకుండా మర్యాద పూర్వకంగా వివరించినాం ఇవాళ నువ్వు అనుకుంటున్నావు నువ్వు ఏది పడితే అది మాట్లాడితే చూస్తూ ఊరుకుంటామని చూస్తూ ఊరుకునేటోడు ఎవరు లేరు నేను పెద్దలు జానారెడ్డి గారి లాగా కాదు నేను రేవంత్ రెడ్డిని బిడ్డ అంగిలాగు ఊడదీసి నువ్వు మాట్లాడే లత్ లభంగ మాటలకు చెర్లపల్లి జైల్లో చిప్పకూడు వినిపిస్తా బిడ్డ నువ్వు అనుకుంటున్నావేమో ఆనాడు చెప్పినా ఈనాడు చెప్తున్నా నువ్వు పేదలకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టియాలి నేను మాత్రం నీకు తప్పకుండా డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తా చెర్లపల్లి జైలు ఎందుకంటే కొడుకు కోడలు వస్తే ఏడు ఉండాలి బిడ్డ అల్లుడు వస్తే ఉండాలి అందరు కలిసి చెర్లపల్లి జైల్లో ఉండేటట్టు మీకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టించే బాధ్యత మా లక్షలాది మంది కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు తీసుకుంటారని చెప్పి నేను ఈ వేదిక మీద నుంచి చెప్పదలుచుకున్నా అందుకే మిత్రులారా మీరు ఆలోచన చేయండి డిసెంబర్ ఏడు నాడు మనం అధికారం చేపట్టి డిసెంబర్ తొమ్మిది నాడు ఆడబిడ్డల కార్తీజులో ఉచిత ప్రయాణం రాజీవ్ ఆరోగ్యశ్రీ తర్వాత ద్వారా ప్రతి పేదవాడికి పది లక్షల రూపాయలు ఉచితంగా వైద్యాన్ని అందించే నిర్ణయాలు తీసుకున్నాం ఇదే కాదు మా మిత్రుడు పెద్దలు బట్టి విక్రమార్క గారు ఆర్థిక సమస్యలు రాష్ట్రం సంక్షోభంలో ఉంటే జీత భత్యాలు ఇవ్వలేని పరిస్థితిలో రాష్ట్రం ఉంటే ప్రభుత్వ ఉద్యోగులకు అదే పెన్షన్ దారులకు మొదటి తారీఖు నాడు జీత భత్యాలు ఇచ్చి రాష్ట్రం ఆర్థిక పరిస్థితిని గాడిలో పెట్టిండు ఇదే కాదు ఆడబిడ్డలను దృష్టిలో పెట్టుకొని కట్టెల పొయ్యితోని కన్నీళ్లతోని ఆడబిడ్డలు కష్టపడుతుంటే వాళ్ళ కన్నీళ్లు తూడవడానికి సోనియమ్మ మాట ప్రకారం ఐదు వందల రూపాయలకే ఆడబిడ్డలకు సిలిండర్ ఇచ్చి ఆడబిడ్డల కష్టాలు తీర్చినం అదే కాదు పేదవాళ్లకు ఇంటింటికే ఉచితంగా రెండు వందల యూనిట్ల పథకాన్ని అమలు చేసి నిరూపించిన ఇదే కాదు ఇవాళ చంద్రశేఖరరావు గారిని నేను అడుగుతున్నా ఆనాడు పల్లెల్లో తండాలలో గూడాలలో ఇందిరమ్మ ఇల్లు ఇరవై ఐదు లక్షలు మేము కట్టించినాం మా కోమటి రెడ్డి చెప్తున్నాడు ఇందిరమ్మ ఇండ్ల గురించి నువ్వు చెప్పాలి మిత్రులారా అడుగుతున్నా పదేళ్ల సన్నాసి కట్టించిన సోయలేని ప్రభుత్వం కట్టించిన డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఎన్ని ఉన్నాయి మనం నాలుగున్నర లక్షల ఇందిరమ్మ ఇల్లు ఇరవై రెండు వేల ఐదు వందల కోట్లతోని ఖమ్మం జిల్లాలో మిత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఆ శాఖలో మనం పనులు ప్రారంభించుకున్నాం లక్షలాది ఇందిరమ్మ ఇండ్లు కట్టించే బాధ్యత మాది నేను సవాలు విసురుతున్నా చంద్రశేఖర్ రావుకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టించిన ఊర్లలో నువ్వు ఓట్లు ఇందిరమ్మ ఇండ్లు ఉన్న ఊర్లలో మేము ఓట్లు మీకు డిపాజిట్లు వస్తే చూసుకుందామని చెప్పి నేను సవాలు విసురుతున్నా అందుకే మిత్రులారా ఇవాళ ఈ రాష్ట్రంలో జరగబోయే ఎన్నికలు నేను ఒక్క మాట ఈ వేదిక మీద నుంచి సూటిగా నరేంద్ర మోడీ కల్వకుంట్ల చంద్రశేఖరరావుకు విసిరదలుచుకున్నా నేను నా మిత్రులు నా సహచర మంత్రి వర్గం వంద రోజుల్లో మా పరిపాలన ముందల పెట్టినం మా పాలసీలు మేము అమలు చేసినాం ఇవాళ నేను అడుగుతున్నా మిత్రులారా వంద రోజుల్లో మేం మంచి పాలన ఇస్తే సంక్షేమ పథకాలు అమలు చేస్తే ఆరు గ్యారంటీలు అమలు చేయడానికి చిత్తశుద్ధితో ప్రయత్నం చేస్తే తెలంగాణ రాష్ట్రంలో మమ్మల్ని పద్నాలుగు సీట్లల్లో గెలిపించండి ఒకవేళ మా పాలన సరిగ్గా లేకపోతే మాకు ఓటు ఇవ్వాలనో లేదో మీరు ఆలోచన చేయండి మేము ఈరోజు నిజాయితీగా కడుపు కట్టుకొని కష్టపడి రోజుకు పద్దెనిమిది గంటలు నిరంతరం కష్టపడి ఇవాళ ఆరు గ్యారెంటీలను అమలు చేసి ఇవాళ మేము ముందుకు వచ్చినాం అందుకే తెలంగాణ సమాజానికి మేం భవిష్యత్తులో మంచి పాలన అందించాలి ఢిల్లీ నుంచి నిధులు తెచ్చుకోవాలి ఢిల్లీ నుంచి అనుమతులు తెచ్చుకోవాలి అంటే తెలంగాణ నుంచి పద్నాలుగు ఎంపీలు మాకు కావాలి ఇలా రాహుల్ గాంధీ గారిని ఈ దేశానికి ప్రధానమంత్రిని చేయాలి అంటే తెలంగాణ రాష్ట్రం ఇచ్చిన సోనియామ బిడ్డ కన్యాకుమారి నుంచి కశ్మీర్ వరకు నాలుగు వేల కిలోమీటర్లు మండు టెండల్లో మంచు కొండల్లో తెలంగాణలో కూడా ఇరవై రెండు రోజులు పాదయాత్ర చేసిండు ఈ దేశంలో ఏ నాయకుడైనా పేదల కోసం దళితుల కోసం గిరిజనుల కోసం మహిళల కోసం మైనార్టీల కోసం యువకుల కోసం నాలుగు వేల ఎవరైనా పాదయాత్ర చేసినరా మన నాయకుడు రాహుల్ గాంధీ గారు మండు టెండల్లో మంచు కొండల్లో కన్యాకుమారి నుంచి కశ్మీర్ వరకు పాదయాత్ర చేసి పేద ప్రజలకు అండగా నిలబడ్డాడు ఇదే కాదు మణిపూర్ నుంచి ముంబై వరకు ఆరు వేల ఏడు వందల కిలోమీటర్లు మొత్తం ఇరవై ఐదు రాష్ట్రాల ప్రజల కోసం ప్రాణ త్యాగం చేయడానికి సిద్ధమై పాదయాత్ర చేశాడు మరి అలాంటి నాయకుడు ఈ దేశానికి ప్రధానమంత్రి మంత్రి హెలికాప్టర్లో హెలికాప్టర్లు తిరుక్కుంటూ విదేశీ పర్యటన చేసుకుంటూ గంట గంటకు డ్రెస్సులు మార్చుకుంటూ చెప్పిన అబద్ధం చెప్పకుండా జనాలను వంచిస్తున్న నరేంద్ర మోడీ ఈ దేశానికి ప్రధాన మంత్రి కావాలన్నా ఈ దేశంలో ఉన్న యువకులారా మీరు ఆలోచన చేయండి ఎందుకంటే పదే పదే మోడీ గారు అంటున్నారు పరివారే కాంగ్రెస్ అని భయ్యా రాహుల్ భయ్యా మా ఏక baat साफ साफ मैं कहना चाहता हूं आने वाले चुनाव चुनाव नहीं है ये लड़ाई है ये लड़ाई दो परिवारों के बीच का लड़ाई है एक परिवार नरेंद्र मोदी परिवार दूसरे परिवार गांधी परिवार नरेंद्र मोदी जी के परिवार में ईवीएम है ईडी है इनकम टैक्स है सीबीआई है ये चार और नरेंद्र मोदी नरेंद्र मोदी जी का परिवार है हमारी परिवार शहीद हुए इंदिरा जी हमारे परिवार शहीद हुए राजीव गांधी जी हमारे परिवार जो प्रधानमंत्री राष्ट्रपति पदवी त्याग किए वीर वा सोनिया जी हमारी परिवार देश के लिए जान का कुर्बानी देने के लिए तैयार हो गए राहुल जी हमारे परिवार प्रियंका जी हमारे परिवार लाखों करोड़ों कांग्रेस पार्टी कार्यकर्ता इस देश में देशभक्ति जितने लोगों को है सब हमारी परिवार ये परिवार में देखेंगे नरेंद्र मोदी परिवार जीतेगा या गांधी परिवार जीतने वाले देश के लिए शहीद हुए परिवार इस इस लड़ाई में जीतने वाले हम देखेंगे हम टक्कर लेंगे बराबर नरेंद्र मोदी नरेंद्र मोदी जी का परिवार से टक्कर लेंगे ईवीएम को हरा देंगे ईडी को हरा देंगे सीबीआई को हरा देंगे अरे वैसे इनकम टैक्स वाले को भी हम हरा देंगे इस देश को बचाने के लिए संविधान को बचाने के लिए हम लोग कोशिश करेंगे नहीं ये तो ये देश बचेगा नहीं संविधान को बदलने के लिए नरेंद्र मोदी साजिश कर रहा है ये रोकने के लिए आपके साथ पूरा तेलंगाना खड़े रहकर आपके मदद में हम रहेंगे इस लड़ाई में हम शहीद हुआ भी कोई परवाह नहीं है हम आपके साथ జంగ్ జంగ తయారు రాబోయే ఎన్నికల్లో రాహుల్ గాంధీతో నిలబడి రాబోయే యుద్ధంలో పోరాటం చేసే వాళ్ళందరూ చేతులెత్తి నిలబడండి అందరు చే పైకెత్తండి జై కాంగ్రెస్ జ్రెస్ అస్తం గుర్తుకే తెలంగాణ నుంచి పద్నాలుగు మంది ఎంపీలను గెలిపేనికే సిద్ధమా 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 జై కాంగ్రెస్ జై జై కాంగ్రెస్ ధన్యవాదాలు మిత్రులారా అందరు జాగ్రత్తగా వెళ్ళండి జాగ్రత్తగా చూసుకొని వెళ్ళండి పాట పెట్టండి అట్ల